హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కృష్ణ. ఈరోజు వీడియోలో మీకు తెలుసు కదా ఫ్రెండ్స్, టెట్కైనా డిఎస్సికైనా మ్యాథ్స్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ సబ్జెక్ట్ అనేది. సో ఇందులో చాలామంది వీక్గా ఉంటారు, అంటే నాన్ మ్యాథ్స్ వాళ్ళు ఉంటారు కదా. సో వాళ్ళందరికీ మ్యాథ్స్ అనేది కష్టమైన సబ్జెక్ట్గా అనిపించవచ్చు. సో ఇలాంటి ఎందుకు చేయడం, ఇది చదవడం అనేసి వేరే చదివితే సరిపోదు కదా అనుకోవచ్చు. సో కానీ అలా చేయకూడదు, ఎందుకంటే మ్యాథ్స్ అనేది ఎంత కష్టంగా ఉన్నా సరే ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది. అన్ని సబ్జెక్టులతో పాటు మ్యాథ్స్ కూడా నేర్చుకోవాల్సి వస్తుంది. సో నాన్ మ్యాథ్స్ వాళ్ళకనే కాదు, మ్యాథ్స్ వచ్చిన వాళ్ళైనా సరే ప్రాపర్గా ఎలా ప్రిపేర్ అయితే మనం అక్కడ ఒక బిట్ కూడా మిస్ అవ్వకుండా ఆన్సర్ చేయగలము అనేది ఈరోజు వీడియోలో చూద్దాం. ముందుగా ఈ వీడియోని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీకోసం ఫ్రెండ్స్ ఈరోజు డిసెంబర్ ఫస్ట్ నుంచి డిసెంబర్ థర్డ్ వరకు ఒక ఆఫర్ పెడదాం అనుకుంటున్నాను. ఏంటంటే టెక్స్ట్ బుక్ మ్యాథ్స్ అనేది ముందు టూ ట్వంటీ ఫైవ్ ఉండేది కదా ఏపీ టెక్స్ట్ బుక్ మ్యాథ్స్, అది చాలామంది టూ ట్వంటీ ఫైవ్ రూపీస్ పెట్టి కొనుక్కొని మళ్ళీ జెరాక్స్ తీసుకోవాలంటే చాలా ఎక్కువైపోద్ది అనుకుంటున్నారు. యాక్చువల్లీ మ్యాథ్స్ అనేది మీరు జెరాక్స్ తీసుకోని అవసరం లేదు, ఎందుకంటే టెక్స్ట్ బుక్లో ప్రతి సమ్ము రాకుండా ఉండదు కదా, ఏదో ఒక సమ్ము మాత్రమే రాదు. సో అలాంటిది మీరు ఏం చేయాలంటే అది మీరు పీడిఎఫ్ తీసుకొని ఆ ఒక సమ్ము ఏంటో అది చూసుకుంటే సరిపోద్ది. కానీ టెక్స్ట్ బుక్ లేని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు జెరాక్స్ తీసుకుంటే సరిపోద్ది. అలా అని చెప్పి థర్డ్ నుంచి టెన్త్ వరకు ఎంత కష్టపడి రాసానో, సో అందుకని చెప్పి టూ ట్వంటీ ఫైవ్ రూపీస్ పెట్టాను. సో చాలామంది లేదు మేడం తగ్గించండి అంటున్నారు. సో చాలామంది నేను తగ్గించేస్తున్నాను. అందుకని చెప్పి ఈ త్రీ డేస్ అంటే డిసెంబర్ ఫస్ట్ నుంచి డిసెంబర్ థర్డ్ వరకు నైట్ ట్వెల్వ్ వరకు ఈ ఆఫర్ అనేది ఉంటుంది. థర్డ్ నుంచి టెన్త్ వరకు text book maths one fifty rupees మాత్రమే. మీకు తెలుసు కదా ఫ్రెండ్స్, ఆల్రెడీ దీనికి సంబంధించి టెక్స్ట్ బుక్ అనేది టెక్స్ట్ బుక్ మ్యాథ్స్ ఎలా రాశాను అనేది మొత్తం నేను వీడియోలో చూపించాను ముందు వీడియోలోనే. సో ఆ వీడియో లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, కొత్త వాళ్ళు అయితే చూడండి, పాత వాళ్ళకి ఆల్రెడీ తెలుసు కాబట్టి ఈ ఆఫర్ అందరూ యూజ్ చేసుకుంటారు అనుకుంటున్నాను. టెక్స్ట్ బుక్ మ్యాథ్స్ థర్డ్ నుంచి టెన్త్ వరకు వన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే ఈ త్రీ డేస్. సో మిగతా అన్నీ మీ అందరికీ తెలుసు కదా ఫ్రెండ్స్ ఇవన్నీనా. సో తెలుగు, ఇంగ్లీష్ థర్డ్ నుంచి టెన్త్ వరకు text book grammar topic wise, తర్వాత ఈవీఎస్, సైన్స్, సోషల్ అనేవి సిక్స్ ఎయిత్ వరకు కంప్లీట్గా రాసి పెట్టేసి ఉన్నాయి. తర్వాత ఏంటంటే ఇంగ్లీష్ గ్రామర్ జనరల్ తెలుసు కదా ఫ్రెండ్స్, మ్యాథ్స్ జనరల్. సో ఈ తర్వాత కంటెంట్ ఫస్ట్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు రైటర్స్, ప్రక్రియ, ఇతివృత్తం, ఉద్దేశ నేపథ్యం అన్నీ కూడా ఇంగ్లీష్ కంటెంట్ కూడా రాసి పెట్టేశాను. తర్వాత సోషల్ ఎయిత్ క్లాస్ కూడా త్రీ బుక్స్ ఉన్నాయి, త్రీ బుక్స్ కూడా రాసి పెట్టడం జరిగింది. తర్వాత సైకాలజీ అనేది నేను చెప్పాను కదా ఫ్రెండ్స్, ఫస్ట్ వన్ ఎయిటీ ఉండేది, తర్వాత టాపిక్స్ తగ్గిస్తారు డిఎస్సికి అని చెప్పాను కదా ఫ్రెండ్స్, ఆ తగ్గించిన టాపిక్స్ మాత్రమే పెట్టడం జరుగుతుంది, హండ్రెడ్ రూపీస్. ఇక్కడ నెంబర్ ఇచ్చాను కదా ఫ్రెండ్స్, ఇందులో ఎన్ని పీడిఎఫ్లు కావాల్సినా ఎన్ని కావాల్సినా సరే దానికి ఇక్కడ నెంబర్ ఇచ్చాను కదా, double seven zero two four three one three two six. మళ్ళీ చెప్తున్నాను, double seven zero two four three one three two six నెంబర్కి మీరు ఫోన్పే are Google pay చేసి ఆ స్క్రీన్ షాట్ తీసి ఇదే నెంబర్కి వాట్సాప్లో ఫోటో పెడితే మీరు ఎన్ని పీడిఎఫ్లు చేశారో ఆ పీడిఎఫ్ నేమ్ కూడా పెడితే నేను చూసి చెక్ చేసుకొని మీకు పీడిఎఫ్ పంపించడం జరుగుతుంది.
సో ఫ్రెండ్స్, ఇప్పుడు మ్యాథ్స్ అనేది ఎలా ప్రిపేర్ అయితే, ముఖ్యంగా నాన్ మ్యాథ్స్ వాళ్ళు మ్యాథ్స్ అంటే చాలా భయపడిపోతూ ఉంటారు. సో భయపడిపోవాల్సిన అవసరం ఏమీ లేదండి. మీరు ముందు నుంచి టెన్త్ వరకు మ్యాథ్స్ చదివే ఉంటారు. తర్వాత ఇంటర్ కానీ డిగ్రీ కానీ బీఈడి డిఈడి ఇలా చేసినప్పుడు మాత్రమే, మీ సబ్జెక్ట్ కానప్పుడు మాత్రం మ్యాథ్స్ వదిలేసి ఉంటారు. అంతే తప్ప పుట్టుకతో మ్యాథ్స్ రాకుండా లేదు కదా. సో టెన్త్ వరకు ఉన్న మ్యాథ్స్ మళ్ళీ ఒకసారి మీరు చూసుకోవాల్సి ఉంటుంది. ఏంటంటే ఫస్ట్ ఎప్పుడైనా సరే మ్యాథ్స్, సైన్స్, సోషల్ ఇలా తెలుగు గ్రామర్ కానీ ఇంగ్లీష్ గ్రామర్ ఏదైనా సరే మనం టాపిక్ వైజ్ ప్రిపేర్ అవ్వాలి. టాపిక్ వైజ్ ప్రిపేర్ అవుతేనే ఒక టాపిక్ మొత్తం కంప్లీట్ అయినట్టు ఉంటుంది. ఇప్పుడు సపోజ్ ఇక్కడ సంఖ్యా వ్యవస్థ నెంబర్ సిస్టమ్ ఉందంటే నెంబర్ సిస్టమ్కి సంబంధించి థర్డ్ నుంచి టెన్త్ వరకు మీరు ఒకేసారి ప్రిపేర్ అయితే అందులోని ఈజీ లెవెల్ నుంచి డిఫికల్టీ లెవెల్ వరకు మీరు నేర్చుకోగలుగుతారు. అంతే తప్ప డైరెక్ట్గా ఏదో ఒక మెటీరియల్ తీసుకొని ఎవరో క్లాస్ సార్ ఆ చెప్పిన నోట్స్ మీరు డైరెక్ట్గా ప్రిపేర్ అయితే మీకు కష్టంగా అనిపిస్తుంది. ఎందుకంటే క్లాస్లో సార్ ఎలా చెప్తారంటే అందరికీ మినిమం నాలెడ్జ్ ఉంటుందన్న ఉద్దేశంతో, అంటే ఆ సబ్జెక్ట్ మీద కొంచెం అవగాహన ఉంటుందన్న ఉద్దేశంతో డిఫికల్టీ లెవెల్లో చెప్తారు, డిఎస్సి అయినా టెట్కైనా సరే. అంతే తప్ప మనకి మ్యాథ్స్ రాదు కదా ఫస్ట్ నుంచి చెప్తాము పిల్లలకి నేర్పించడం నేర్పుతాం అనడానికి టైం ఉండదు వాళ్ళకి. సో వాళ్ళు ఎంతవరకు చెప్పాలో అంతవరకు మాత్రమే చెప్తారు. సో మిగతాదంతా మీరే నేర్చుకోవాలి. కాబట్టి నాన్ మ్యాథ్స్ వాళ్ళన్నా మ్యాథ్స్ వాళ్ళన్నా సరే ఎలా నేర్చుకోవాలంటే మ్యాథ్స్ అనేది ఫస్ట్ థర్డ్ నుంచి టెన్త్ వరకు టెక్స్ట్ బుక్స్ అనేవి చాలా చాలా ఇంపార్టెంట్, డిఎస్సికి కానీ టెట్కి కానీ. సో టెక్స్ట్ బుక్స్ ఇంపార్టెంట్ కాబట్టి థర్డ్ నుంచి టెన్త్ వరకు కూడా మీరు టెక్స్ట్ బుక్ ఓవరాల్గా మీ దగ్గర పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత టాపిక్స్, మ్యాథ్స్లో ఎన్ని టాపిక్స్ ఉంటాయి? సిక్స్ టాపిక్స్ ఉంటాయి తెలుసు కదా ఫ్రెండ్స్. అవి ఏంటంటే నెంబర్ సిస్టము, అర్థమెటిక్, జామెట్రీ, తర్వాత ఏంటి మెన్సురేషన్, ఆల్జీబ్రా, డేటా హ్యాండ్లింగ్, ఇలా సిక్స్ టాపిక్స్ అనేది డివైడ్ చేసి ఉంటుంది. సో మీరు డివైడ్ చేసుకొని ఏది ఎందులోకి వస్తుందో మీకు తెలియకపోవడం తెలియకపోతే నేను ఆల్రెడీ రాసి పెట్టాను కాబట్టి ఇవి మీరు రాసుకుంటే సరిపోద్ది. సో నెంబర్ సిస్టంలోకి ఏమేమి వస్తాయి, అంకగణితంలోకి ఏమేమి వస్తాయి, రేఖాగణితంలోకి ఏమేమి వస్తాయో అన్నీ మీరు ఒక అవగాహన ఉండాలి. అలా అవగాహన ఉంటే మీకు కష్టంగా అనిపించకుండా ఏం చేయాలంటే థర్డ్ నుంచి టెన్త్ వరకు ఒకేసారి నేర్చుకోవాలి. ఎందుకంటే థర్డ్ క్లాస్లో పిల్లలకి అంత ఈజీ లెవెల్లో నేర్పిస్తారు సారు. సార్ అనే కాదు, టెక్స్ట్ బుక్లో కూడా అన్నీ కూడా ప్రాక్టికల్గా ఉంటాయి, ఉదాహరణలతో ఉంటాయి. తర్వాత ఫోర్త్ దీని మీద కొంచెం డిఫికల్ట్, ఫిఫ్త్ దీని మీద కొంచెం డిఫికల్ట్, సిక్స్త్ దీని మీద కొంచెం డిఫికల్ట్. అంటే ప్రతిదీ కూడా పునాది నుంచి నేర్చుకోవడం వల్ల మీకు ఎలా ఉంటుంది అంటే ఈజీగా అనిపిస్తుంది. ఇది ఇది పెద్ద కష్టమేమి కాదులే, మనం కూడా నేర్చుకోగలము అన్న ఒక మీ మీద మీకు నమ్మకం వస్తుంది. సో అలా నేర్చుకోవడం వల్ల ఏంటంటే మీరు టెన్త్ వరకు ఒకేసారి నేర్చుకున్న తర్వాత మీకు క్లాసు అంటే సార్ చెప్పిన నోట్స్ కానీ, లేకపోతే మీ దగ్గర ఉన్న జనరల్ మెటీరియల్ కానీ, లేకపోతే నా దగ్గర ఉన్న జనరల్ మ్యాథ్స్ నోట్స్ కానీ ఇలా ఏదో ఒకటి తీసుకొని మీరు ప్రిపేర్ అయ్యారంటే అవి ఈజీగా అర్థమవుతుంది. అంతే తప్ప మీరు ఫస్ట్ అవగాహన లేకుండా ఫస్టే మీరు అది చదివేస్తా చదివేస్తానంటే మీకు అది అర్థం కాక కష్టమైనదిగా అనిపించి వదిలేసే ఛాన్స్ ఉంటుంది. సో డిఎస్సికైనా టెట్కైనా ఏ సబ్జెక్ట్ కూడా వదిలేయకూడదు. ఎటు ఈజీ సబ్జెక్టులు వదిలేయకూడదు, అటు డిఫికల్ట్ సబ్జెక్టులు కూడా వదిలేయకూడదు. ఏది వదిలేసినా సరే స్కోర్ పోవడానికి అవకాశం ఉంటుంది. సో ఏం చేయాలంటే థర్డ్ నుంచి టెన్త్ వరకు ఆల్రెడీ నేను డివైడ్ చేసి పెట్టాను కాబట్టి మీరు రాసుకోండి. రాసుకొని ఏం చేయాలంటే చెప్పాను కదా, థర్డ్ నుంచి టెన్త్ వరకు ఒకేసారి ప్రిపేర్ అవ్వడం వల్ల లోయర్ లెవెల్ నుంచి అప్పర్ లెవెల్ వరకు మొత్తం కూడా ఒకేసారి నేర్చుకుంటారు. అప్పుడు ఒక టాపిక్ కంప్లీట్ అయినట్టు ఉంటుంది, దాని మీద పూర్తి అవగాహన ఉంటుంది మొత్తం పూర్తిగా. ఎందుకంటే ఫస్ట్ టెక్స్ట్ బుక్లో ప్రాక్టీస్ చేస్తారు, తర్వాత నోట్స్ మీరు చెప్పిన క్లాస్ నోట్స్ ప్రాక్టీస్ చేస్తారు, తర్వాత మెటీరియల్ ప్రాక్టీస్ చేసి దాని మీద ఇంకా ఏమన్నా ప్రాక్టికల్ సమ్స్ ఏమన్నా ప్రాబ్లమ్స్ ఏమన్నా మీరు ఉంటే అవి కూడా ప్రాక్టీస్ చేశారంటే దాని మీద పూర్తి అవగాహన వస్తుంది. అప్పుడు సెకండ్ టాపిక్కి వెళ్ళాలి. అంతే తప్ప టైం లేదు సిలబస్ కంప్లీట్ చేయాలని మీరు ఫాస్ట్ ఫాస్ట్గా చేసి ఏదో చూసి చూడనట్టు వెళ్ళిపోయినా సరే రేపు పొద్దున్న అక్కడ ఏం చేస్తారంటే కన్ఫ్యూజన్లో తప్పు పెట్టుకొచ్చేస్తారు, ప్రొసీజర్ సరిగ్గా తెలియకపోతే. సో ఈ టెక్స్ట్ బుక్ లేని వాళ్ళు కూడా ఏమీ ఇబ్బంది పడవసరం లేదు ఫ్రెండ్స్. ఆల్రెడీ నేను థర్డ్ నుంచి టెన్త్ వరకు ప్రిపేర్ చేస్తాను కాబట్టి ఆ నోట్స్ తీసుకొని ప్రిపేర్ అయినా సరిపోద్ది. ఫస్ట్ ఎప్పుడైనా సరే సైన్స్ అయినా, సోషల్ అయినా, ఇంగ్లీష్ అయినా, మ్యాథ్స్ అయినా, తెలుగు అయినా ఏదైనా ఫస్ట్ టెక్స్ట్ బుక్ చదివిన తర్వాతే మిగతా క్లాస్ నోట్స్ కానీ లేకపోతే మెటీరియల్స్ కానీ ఇంకేమైనా ఏవైనా సరే ఫస్ట్ టెక్స్ట్ బుక్ చదివిన తర్వాత టెక్స్ట్ బుక్ వీలైతే టెక్స్ట్ బుక్ నోట్స్ ప్రిపేర్ చేసుకోండి. లేకపోతే ప్రిపేర్ చేసుకోలేదు టైం లేదనుకుంటే నేను పెట్టిన పీడిఎఫ్లు తీసుకోండి. ఇలా టెక్స్ట్ బుక్ తర్వాతే మిగతా ఏదైనా చదవాలి తప్ప లేదు మెటీరియల్లో చదివేస్తానంటే మీరు స్కోర్ అనేది ఎక్కువ సాధించలేరు. అందులోనే ఇప్పుడు ఎంత ఎక్కువగా కాంపిటీషన్ ఉందో మీరే ఊహించుకోండి. అందరికన్నా మన ప్రిపరేషన్ భిన్నంగా ఉంటేనే మనం అందరికన్నా ముందు ఉండగలం. ఓకేనా ఫ్రెండ్స్? ఫస్ట్ నెంబర్ సిస్టంలోకి ఏమేమి వస్తాయో నేను చెప్పేస్తాను. చాప్టర్ నేమ్స్ రాయలేదు, నెంబర్స్ రాసాను, ఏ చాప్టర్ ఎన్నో చాప్టర్ అనేది. సో మీరు ఒకసారి రాసుకోండి. Number system first third class second lesson, third lesson, fourth lesson, fifth lesson. Fourth class second, third, fourth, fifth, sixth, ninth చాప్టర్లు. Fifth class second, third, fourth, fifth, eighth. Sixth class first, second, third, sixth, seventh, eighth చాప్టర్లో ఉన్నాయి సిక్స్త్ క్లాస్లో చూడండి. Seventh class first, second, eighth. Eighth class one first, seventh, sixth, fourteenth, sixteenth. Ninth class first chapter, tenth class first chapter. ఇవి ఓవరాల్గా నెంబర్ సిస్టమ్ సంబంధించి. తర్వాత అంకగణితం అర్థమెటిక్లో ఏమన్నా థర్డ్ క్లాస్లో సిక్స్త్, ఎయిత్, ఫిఫ్త్ క్లాస్లో టెన్త్, సిక్స్త్ క్లాస్లో ట్వెల్త్ లెసన్, సెవెంత్ క్లాస్లో సెవెంత్, ఎయిత్ క్లాస్లో ఎయిటీన్, థర్టీన్, ఎయిట్ థర్టీన్. తర్వాత రేఖాగణితం జామెట్రీ చూడండి, థర్డ్ క్లాస్లో నైన్, నైన్త్ లెసన్, ఫోర్త్ క్లాస్లో సెవెంత్ చాప్టర్, ఫిఫ్త్ క్లాస్లో సిక్స్త్ చాప్టర్, సిక్స్త్ క్లాస్లో ఫోర్త్, ఫిఫ్త్ చాప్టర్, సెవెంత్ క్లాస్లో fifth, sixth, twelve, thirteen, eighth క్లాస్లో థర్డ్, ఫోర్త్, టెన్త్, నైన్త్ క్లాస్లో third, fifth, sixth, seven, eight, nine, tenth క్లాస్లో సెవెన్, ఎయిట్, నైన్. సో ఈ ఓవరాల్గా ఈ త్రీ టాపిక్స్లో ఉన్నాయి. తర్వాత చూడండి మెన్సురేషన్లో థర్డ్ క్లాస్లో టెన్త్, ఫోర్త్ క్లాస్లో టెన్త్, ఫిఫ్త్ క్లాస్లో నైన్త్, సిక్స్త్ క్లాస్లో టెన్త్, సెవెంత్ క్లాస్లో నైన్త్, ఎయిత్ క్లాస్లో లెవెన్త్, నైన్త్ క్లాస్లో లెవెన్త్, టెన్త్ క్లాస్లో టెన్త్. తర్వాత ఆల్జీబ్రాలో చూడండి సిక్స్త్ క్లాస్ నుంచి స్టార్ట్ అయింది. సిక్స్త్ క్లాస్లో లెవెన్త్ లెసన్, సెవెంత్ క్లాస్లో ఫోర్త్, టెన్త్, లెవెన్, ఎయిత్ క్లాస్లో సెకండ్, నైన్, ట్వెల్వ్, నైన్త్ క్లాస్లో సెకండ్, ఫోర్, ఫోర్త్, టెన్త్ క్లాస్లో ఫోర్త్, థర్డ్, ఫిఫ్త్.
తర్వాత డేటా హ్యాండ్లింగ్, దత్తాంశ నిర్వహణ, థర్డ్ క్లాస్లో సెవెంత్ లెసను, ఫోర్త్ క్లాస్లో ఎయిత్ లెసను, ఫిఫ్త్ క్లాస్లో సెవెంత్ లెసను, సిక్స్త్ క్లాస్లో నైన్త్ లెసను, సెవెంత్ క్లాస్లో థర్డ్ లెసను, ఎయిత్ క్లాస్లో ఫిఫ్త్ లెసను, నైన్త్ క్లాస్లో ట్వెల్త్ లెసను, టెన్త్ క్లాస్లో థర్టీన్త్ లెసను, ఫోర్టీన్త్ లెసను. ఇవి ఓవరాల్గా నైన్త్ టెన్త్లో ఉన్న రిలేటెడ్ టాపిక్స్ మొత్తం కూడా టాపిక్ వైజ్ రాయడం జరిగింది. సో నేను ఇది ప్రతిదీ కూడా నేను థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ ఓవరాల్గా ఎన్ని అయితే కొంచెం డిఫికల్టీ సమ్స్ లాగా అనిపిస్తాయో అవి మాత్రం రాశాను. సిక్స్త్ నుంచి మాత్రం ఎవ్రీ చాప్టర్లో ఎవ్రీ ఎక్సర్సైజ్లోని ఒక ఫిఫ్టీన్ ట్వంటీ సమ్స్ ఉంటే ప్రతిదీ అది ఈజీ అవని డిఫికల్టీ అవని ప్రతిదీ రాయ ప్రొసీజర్తో రాయడం జరిగింది. షార్ట్ కట్లు కూడా యూజ్ చేయలేదు, ఎందుకంటే నాన్ మ్యాథ్స్ వాళ్ళు కానీ లేకపోతే నేను ఏదైనా షార్ట్ కట్ యూజ్ చేస్తే అవతల వాళ్ళకి అది అర్థం కాకపోవచ్చు. అందుకని చెప్పి ప్రతిదీ ప్రొసీజర్ స్టెప్ బై స్టెప్ రాయడం జరిగింది. ఈ దీనికి సంబంధించి టెక్స్ట్ బుక్ మ్యాథ్స్ సంబంధించి థర్డ్ నుంచి టెన్త్ నోట్స్ అనేది నా వీడియో వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. కొత్త వాళ్ళు ఉంటే చూడండి, పాత వాళ్ళకి ఆల్రెడీ తెలుసు కాబట్టి. సో ఇవన్నీ మీరు రాసుకొని నేను పెట్టాను కదా ఫ్రెండ్స్ పెట్టాను కదా ఫ్రెండ్స్ ఈ ఆఫర్ని మీరు యూజ్ చేసుకొని డిసెంబర్ ఫస్ట్ నుంచి డిసెంబర్ థర్డ్ వరకు థర్డ్ నుంచి టెన్త్ వరకు టెక్స్ట్ బుక్ మ్యాథ్స్ కేవలం వన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. ఇది అందరూ తీసుకు మళ్ళీ డిసెంబర్ థర్డ్ తర్వాత మళ్ళీ టూ ట్వంటీ ఫైవ్ రూపీసే ఉంటుంది. సో మీరు ఈ ఆఫర్ని అందరూ యూజ్ చేసుకుంటే మీకు ఈ వన్ ఫిఫ్టీ రూపీస్కి థర్డ్ నుంచి టెన్త్ వరకు టెక్స్ట్ బుక్ మ్యాథ్స్ అనేది వస్తుంది. టెక్స్ట్ బుక్స్ ఉన్న వాళ్ళైతే ఉన్న వాళ్ళైతే మీరు జెరాక్స్ తీయించుకోవసరం లేదు ఫ్రెండ్స్. ఒకవేళ లేని వాళ్ళు ఉంటే ఇది జెరాక్స్ తీయించుకుంటే సరిపోద్ది. ఇది నా యొక్క సజెషన్ మాత్రమే. ఒకవేళ మీరు జెరాక్స్ తీయించుకోవాలనుకుంటే ఎవరైనా సరే జెరాక్స్ తీయించుకోవచ్చు. సో థర్డ్ నుంచి టెన్త్ వరకు text book maths December first నుంచి డిసెంబర్ థర్డ్ వరకు వన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. ఇది అందరూ యూజ్ చేసుకుంటారు అనుకుంటున్నాను. తర్వాత మిగతావన్నీ తెలుసు కదా ఫ్రెండ్స్, సేమ్ ప్రైజెస్ ఉంటాయి. ఇక్కడ ఈ నెంబర్కి double seven zero two four three one three నెంబర్కి టూ సిక్స్ నెంబర్కి మీరు ఫోన్పే are Google pay చేసి స్క్రీన్ షాట్ తీసి ఫోటో పెడితే నేను అది చెక్ చేసుకొని పీడిఎఫ్ మీకు సెండ్ చేస్తాను ఫ్రెండ్స్. రిక్వెస్ట్ నా రిక్వెస్ట్ ఏంటంటే పీడిఎఫ్స్ అనేవి ఎవరికి షేర్ చేయొద్దు ఫ్రెండ్స్. ఎవరికైనా కావాలంటే వాళ్ళకి నా నెంబర్ ఇవ్వండి తప్ప పీడిఎఫ్ షేర్ చేయకండి. ఎందుకంటే మీకు కూడా తెలుసు కదా ఫ్రెండ్స్ ఇది రాయడం ఎంత కష్టమో. సో మీరందరూ అలా కష్టపడుతున్నారని నాకు ఫైనాన్షియల్గా యూజ్ అవుతుందని కష్టమైనా సరే నేను రాసి మీ అందరికీ పంపిస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, అందరూ లైక్ చేయండి, వీడియో కనుక నచ్చితే షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రై సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలంగాణ వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు తెలుగు, ఇంగ్లీష్, మ్యాథ్స్ రాస్తున్నాను. సో వాళ్ళు ఈ త్వరలో నేను అప్లోడ్ చేస్తాను ఒక టూ త్రీ డేస్లోని. సో మీరు అవి తీసుకుంటే సరిపోద్ది. మిగతా మెథడాలజీలు కూడా నేను రాస్తున్నాను, అవి కూడా కంప్లీట్ అవుతే అవన్నీ పెడతాను. సో అవి మీరు తీసుకొని చదువుకుంటే సరిపోద్ది. ఒకవేళ ఏపీలో ఏమన్నా అంటే జనరల్ మ్యాథ్స్, జనరల్ ఇంగ్లీష్ ఇలాంటివన్నీ తెలంగాణకైనా ఏపీకైనా ఒకటే సేమ్గా ఉంటాయి కాబట్టి అంతవరకు అది తీసుకొని చదువుకుంటే సరిపోద్ది. ఎందుకంటే జనవరి నుంచి మీకు టెట్ ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి మీ కూడా రాస్తున్నాను. ఒక టూ త్రీ డేస్లో కంప్లీట్ అయిపోద్ది, నేను పెడతాను. ఓకేనా ఫ్రెండ్స్?